ఈ ఆధునిక యుగంలో వాహనాలు మన దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయాయి. నిత్యం మనం చేసే ప్రతి పనిలోనూ వాటి అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. ఉదయం లేవగానే ఆఫీసులకు పరుగులు పెట్టడం, పిల్లలను పాఠశాలకు సురక్షితంగా చేర్చడం, సాయంత్రం ఇంటికి తిరిగి రావడం లేదా రోజువారీ పనులు, షాపింగ్ వంటివి కారు, స్కూటర్ లేదా సైకిల్ వంటి వాహనాలు లేకుండా ఊహించడం కూడా కష్టం. ఇవి కేవలం రవాణా సాధనాలు మాత్రమే కాదు, మన జీవన శైలిలో వేగవంతమైన ప్రపంచంలో సమయాన్ని ఆదా చేసే ముఖ్యమైన వనరులు. అయితే వాహనాల వినియోగం ఎంతగా పెరిగిందో రోడ్డు ప్రమాదాల సంఖ్య కూడా అదే స్థాయిలో గణనీయంగా పెరిగింది. ఒకప్పుడు అరుదుగా వినే రోడ్డు ప్రమాదాల వార్తలు ఇప్పుడు నిత్య కృత్యంగా మారిపోయాయి. ప్రతిరోజు మనం చూసే వార్తాపత్రికలలో, టీవీ ఛానళ్లలో, సోషల్ మీడియాలో రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన విషాద వార్తలు మనల్ని కలవరపెడుతుంటాయి. ఈ ప్రమాదాలు కేవలం ఆస్తి నష్టాన్ని మాత్రమే కాకుండా అనేక మంది విలువైన ప్రాణాలను కూడా బలికొంటున్నాయి. ఎంతోమంది కుటుంబాలను శోక సంద్రంలో ముంచుతున్నాయి. ఇది కేవలం ఒక వ్యక్తి సమస్య కాదు, సమాజం మొత్తం ఎదుర్కొంటున్న ఒక పెను సవాలుగా మారింది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా, ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తున్నా కొన్నిసార్లు అనుకోని ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇది చాలామందిని ఆశ్చర్యపరిచే విషయం. కేవలం మానవ తప్పిదాలు లేదా సాంకేతిక లోపాలు మాత్రమే కాకుండా ఈ ప్రమాదాలకు కారణాలు ఇంకా లోతుగా ఉంటాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇటువంటి సంఘటనలు గ్రహ ప్రభావాల వల్ల కూడా సంభవించవచ్చు. మన చుట్టూ ఉండే వాతావరణంలో సమతుల్యత లేకపోవడం, ఆయా గ్రహాల స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వల్ల కూడా ఇటువంటి దుర్ఘటనలు జరిగే అవకాశం ఉందని జ్యోతిష్య వాస్తుశాస్త్రాలు పేర్కొంటున్నాయి. కాబట్టి ప్రమాదాలను నివారించడానికి భౌతిక జాగ్రత్తలతో పాటు ఆధ్యాత్మిక, శక్తిపరమైన అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవడం. కాబట్టి ప్రమాదాలను నివారించడానికి భౌతిక జాగ్రత్తలతో పాటు ఆధ్యాత్మిక, శక్తిపరమైన అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవడం అవసరమని జ్యోతిష్య పండితులు స్పష్టం చేస్తున్నారు. జ్యోతిష్యుల సలహా ప్రకారం రోడ్డు ప్రమాదాలను నివారించడానికి భౌతిక జాగ్రత్తలతో పాటు ఒక చిన్న ఆధ్యాత్మిక ఆచరణ కూడా ఎంతగానో తోడ్పడుతుంది. అదేమిటంటే, మీరు డ్రైవింగ్ చేసే ముందు కేవలం 5 సెకండ్ల పాటు నిశ్చలంగా నిలబడి మీ మనసులో ఒక సాధారణ భద్రతా మంత్రాన్ని పాటించాలి. ఈ సూచన వినడానికి సాధారణంగా అనిపించినా ఇది కేవలం నమ్మకం మీద ఆధారపడి ఉండదని, శక్తి మరియు స్పృహ శాస్త్రం మీద ఆధారపడి ఉంటుందని జ్యోతిష్య పండితులు వివరిస్తున్నారు. ఈ చిన్న ఆచరణ వల్ల మీరు మీ ప్రయాణంలో పెద్ద పెద్ద ప్రమాదాలను నివారించవచ్చని వారు చెబుతున్నారు. ఈ 5 సెకండ్ల నిశ్శబ్దం మంత్రపఠనం మీ మనస్సును ప్రశాంతంగా చేసి సానుకూల శక్తిని నింపుతుంది. తద్వారా సురక్షితమైన ప్రయాణానికి మార్గం సుగమం అవుతుంది. డ్రైవింగ్ చేయబోయే ముందు ఏ మంత్రాన్ని పఠించాలి అనే విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
ప్రతి ప్రయాణం ఒక కొత్త ప్రారంభం లాంటిది. మనం జీవితంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు దేవుణ్ణి స్మరించినట్లే వాహనం నడిపే ముందు కూడా దైవనామాన్ని మనసులో జపించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఈ చిన్న ఆచరణ వల్ల ప్రయాణం సురక్షితంగా, శుభప్రదంగా సాగుతుందని నమ్ముతారు. ఈ ప్రార్థన కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది మనస్సుకు మానసిక ప్రశాంతతను అందిస్తుంది. మనం ప్రశాంతంగా, ధైర్యంగా ఉన్నప్పుడు మన నిర్ణయాలు మరింత స్పష్టంగా ఉంటాయి. అంతేకాకుండా ఇది మన చుట్టూ సానుకూల శక్తిని వ్యాపింపచేస్తుంది. ఇది అవాంఛిత సంఘటనలను నివారించడంలో సహాయపడుతుందని జ్యోతిష్య పండితులు పేర్కొంటున్నారు. అందుకే మీ తదుపరి ప్రయాణానికి ముందు ఒక్కసారి దైవస్మరణ చేయడాన్ని అలవాటు చేసుకోండి. వాహనం నడిపే ముందు మనసులో పఠించాల్సిన మంత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డ్రైవింగ్ చేసే ముందు ఈ మంత్రాలను మనసులో జపించడం వల్ల మీ ప్రయాణం సురక్షితంగా ఉంటుంది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః అనేది అత్యంత శక్తివంతమైన, శుభప్రదమైన మంత్రంగా పరిగణించబడుతుంది. హిందూ సంప్రదాయం ప్రకారం ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు విఘ్నేశ్వరుని పూజించడం ఆనవాయితీ. గణేశుడు అడ్డంకులను తొలగించేవాడుగా, శుభాలను ప్రసాదించేవాడుగా నమ్ముతారు. మీరు వాహనాన్ని స్టార్ట్ చేసే ముందు మనసులో ఈ మంత్రాన్ని పునరావృతం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ప్రయాణంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోయి ప్రయాణం సురక్షితంగా, సాఫీగా పూర్తవుతుందని విశ్వసిస్తారు. ఇది కేవలం ఒక మంత్రం కాదు, ఇది మీ మనస్సుకు ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని అందించి సానుకూల శక్తితో మీ ప్రయాణాన్ని ప్రారంభించడానికి సహాయపడుతుంది. ఓం నమ శివాయ అనే మంత్రం కేవలం ఒక సాధారణ శ్లోకం కాదు. ఇది హిందూ మతంలో అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన మంత్రాలలో ఒకటి. దీనిని జపించడం వల్ల ఎన్నో ఆధ్యాత్మిక, శారీరక ప్రయోజనాలు ఉన్నాయని నమ్ముతారు. ఈ మంత్రం శివునికి అంకితం చేయబడింది. శివుడు లయకారుడు, మార్పుకు ప్రతీక. ఓం నమ శివాయ అని జపించడం వల్ల మన శరీరాన్ని, మనస్సును సమతుల్యతతో ఉంచుకోవచ్చు. ఆధునిక జీవితంలోని ఒత్తిడి, ఆందోళనల నుంచి ఉపశమనం పొందడానికి, అంతర్గత శాంతిని పొందడానికి ఈ మంత్రం ఎంతగానో సహాయపడుతుంది. ముఖ్యంగా వాహనం నడిపే ముందు ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుందని విశ్వసిస్తారు. శివస్మరణ మనసుకు ప్రశాంతతను అందిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. దీనివల్ల వాహనం నడిపేవారు మరింత అప్రమత్తంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. తద్వారా ప్రమాదాల సంభావ్యత తగ్గుతుంది. ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే కాదు, ధ్యానం ద్వారా మనస్సును నియంత్రించుకోవడం వల్ల వచ్చే సానుకూల ప్రభావాలను ఇది ప్రతిబింబిస్తుంది. ఓం హరం హనుమతే నమః అనేది భక్తులు తమ కష్టాలను తొలగించుకోవడానికి, ఆపదల నుంచి రక్షణ పొందడానికి జపించే అత్యంత శక్తివంతమైన మంత్రం. హిందూ పురాణాల ప్రకారం హనుమంతుణ్ణి అష్టసిద్ధులు, నవనిధులు కలిగిన చిరంజీవిగా, శక్తికి, ధైర్యానికి, జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు.
ఆయనను కష్టాలు తొలగించే సంకటమోచనుడిగా పూజిస్తారు. ముఖ్యంగా ప్రయాణానికి ముందు ఈ మంత్రాన్ని జపించడం వల్ల భద్రత కలుగుతుందని నమ్ముతారు. హనుమంతుణ్ణి స్మరించడం వల్ల దైవరక్షణ లభించి మార్గంలో ఎదురయ్యే అవాంతరాలు, ప్రమాదాలు దూరమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆయన నామాన్ని స్మరించడం వల్ల మనసులో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఇది ఏ ప్రయాణానికైనా ఎంతో అవసరం. కాబట్టి మీ తదుపరి ప్రయాణంలో సురక్షితంగా గమ్యాన్ని చేరుకోవడానికి ఈ మంత్రాన్ని మనసులో జపించండి. ఓం అంతే రక్షాయ నమః అనే ఈ మంత్రం నేరుగా రక్షణకు సంబంధించినది. దీని అర్థం అంతిమ రక్షకుడికి నమస్కారం అని. ఈ మంత్రాన్ని వాహనం నడిపేవారు తమ ప్రయాణం సురక్షితంగా సాగాలని కోరుకుంటూ తరచుగా ఉపయోగిస్తారు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కేవలం దైవిక రక్షణ మాత్రమే కాకుండా ఇది మనస్సులో ఒక బలమైన మానసిక రక్షణ గోడను సృష్టిస్తుంది. ప్రమాదాలు సంభవించినప్పుడు లేదా కష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కలిగే భయాన్ని, ఆందోళనను తగ్గించి స్థిరత్వాన్ని, ధైర్యాన్ని అందిస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవర్ దృష్టిని, ఏకాగ్రతను పెంచి అప్రమత్తంగా ఉండేందుకు సహాయపడుతుంది. వాహన భద్రత కోసం వాస్తు నివారణలు. కేవలం మంత్రాలను జపించడం మాత్రమే కాకుండా మీ వాహనంలో కొన్ని సాధారణ వాస్తు నియమాలను పాటించడం కూడా సానుకూల శక్తిని పెంచి మీ ప్రయాణాలను సురక్షితంగా మార్చడంలో సహాయపడుతుంది. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన వాస్తు నివారణల గురించి తెలుసుకుందాం. మీ వాహనంలో గణేశుడు, శివుడు లేదా హనుమంతుడి చిన్న విగ్రహం, ఫోటో లేదా ప్రతిమను ఉంచండి. ఈ దేవతలు అడ్డంకులను తొలగించి రక్షణ కల్పిస్తారని నమ్ముతారు. వారి ఉనికి వాహనంలో సానుకూల శక్తిని వ్యాపింపచేస్తుంది. వాహనం డాష్ బోర్డుపై లేదా వాహనం తలుపు మీద ముళ్ల మొక్కలను ఉంచవద్దు. వాస్తు ప్రకారం ముళ్ల మొక్కలు ప్రతికూలతను, అడ్డంకులను తెస్తాయి. కాబట్టి వాటిని దూరంగా ఉంచడం శ్రేయస్కరం. ఎల్లప్పుడూ కుడి చేత్తో వాహనాన్ని ప్రారంభించండి. భారతీయ సంస్కృతిలో కుడిచేయి శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ చిన్న ఆచారం మీ ప్రయాణానికి మంచి ప్రారంభాన్ని ఇస్తుంది. మీ వాహనంలో ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులను ఉంచండి. ఈ రంగులు శక్తిని పెంచుతాయి, మనసుకు ధైర్యాన్ని ఇస్తాయి. ఇవి సానుకూల వైబ్రేషన్స్ను సృష్టించి మీ ప్రయాణంలో సానుకూల దృక్పథాన్ని అందిస్తాయి. ఈ వాస్తు చిట్కాలను పాటించడం వల్ల మీరు మీ వాహనంలో సానుకూల వాతావరణాన్ని సృష్టించుకోవచ్చు. తద్వారా సురక్షితమైన, ప్రశాంతమైన ప్రయాణాన్ని ఆస్వాదించవచ్చు. డ్రైవింగ్ చేసే ముందు ఈ సాధారణ జ్యోతిష్యం మరియు వాస్తు దశలను అనుసరించడం వల్ల మీ ప్రయాణం సురక్షితంగా ఉంటుంది. ఈ దశలు ఆధ్యాత్మికం మాత్రమే కాకుండా వాహనం నడిపే వారికి మానసిక ప్రశాంతత, సానుకూల శక్తిని కూడా అందిస్తాయి. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.